సమస్యల పరిష్కారానికి గత పాలకుల్లా తాత్కాలిక ఉపశమనాలుండవని, శాశ్వత పరిష్కార నిర్ణయాలే తమ లక్ష్యమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పునరుద్ఘాటించారు. ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే బడేటికి విన్నవించారు. అలాగే పలువురు అధికారులు తమ శాఖల పరిధిలో చేపట్టాల్సిన పలు అంశాలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. అలాగే తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను క్షుణ్ణంగా తెలుసుకున్న ఆయన ఆయా సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ ప్రజా సమస్యలకు శాశ్వత పరిష్కారాలు చూపేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, పెద్దబోయిన శివప్రసాద్, బౌరోతు బాలాజీ, ఆర్నేపల్లి తిరుపతి, కార్పొరేటర్లు, పలువురు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైతు బజార్ సార్. మాదేం పదివేల మండలంలో ఉన్నారని కొంతమంది ఏలూరు మండలంలో ఉన్నారు.
ఎదరో ఒక ఉల్లిపాయ కొట్టు వెనక్కి వెళ్తే నాలుగు కొర్రలు బతుకుతాయండి అయ్యగారు. ఒక్క ఉల్లిపాయ కొట్టు వెనక్కి వెళ్తే నాలుగు కొర్రలు బతుకుతారు అయ్యగారు.
బతుకుతారండి.
ఎన్ని గుడిపోతుంది దాన్ని?
మళ్ళీ ప్రతి సంవత్సరం మనం అది
యాభై మంది.
వచ్చేద్దాం, ఏముంది? జనసేన అంటాడు, ఇది అంటాడు.
అందరికి కూడా నమస్కారం. ఏదైతే మరి ఎలక్షన్ అయిన తర్వాత మేము ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటామని ఏదైతే మాట ఇచ్చామో దాన్ని అనుసంధానంగా ప్రజలు అనేక వినతులు రోజు కూడా ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. నిత్యం ప్రజలు ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డారనేది మేము ఎడతెరపలేని పని చేస్తున్నప్పటికి కూడా అది తీరని సమస్యలుగానే ఉన్నాయి. మరి దీని మీద అందరం కూడా నిన్న కలెక్టర్ ఆఫీసులో రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. జిల్లా పరంగా అందరూ కూడా అందరూ ఆఫీసర్లు కూడా ఇక్కడ రావటం జరిగింది. అందరూ కూడా ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ముఖ్యంగా మరి వర్షాకాలంలో వచ్చేసరికి రోడ్ల విషయంలో కానీ, అలాగే ఏదైతే అంతకుముందు కట్టిన ఇల్లు ఏదైతే ఆగిపోయినాయో వాటి గురించి కానీ, అలాగే కొన్ని సమస్యల మీద ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ కూడా వివరించడం జరిగింది. ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా ఇప్పుడున్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది వివరించడం జరిగింది. అందులో లోపభూయిష్టంగా ఇదివరకు ఏదైతే జరిగినాయో అవన్నీ సరిచేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పి చెప్పిన పిదప మరి కలెక్టర్ గారు అన్ని కూడా కూలంకుషంగా చర్చించారు, అన్ని కూడా నోట్ చేసుకున్నారు. దాని మీద వివరణ ఒక వారం రోజుల్లోపు అందరినీ కూడా ఇమ్మని చెప్పి చెప్పడం జరిగింది. ప్రతి అధికారికి కూడా ఏదైతే నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే సమస్యలు వివరించారో ఆర్ఎన్బి రోడ్స్ విషయంలో కానీ, టిడ్కో ఇల్లు విషయంలో కానీ, అలాగే మున్సిపాలిటీలు జరిగిన కాంట్రాక్టుల విషయంలో కానీ, అలాగే మంచినీటి సమస్య, డ్రైన్ల సమస్య, ఇవన్నిటి మీద కూడా వివరణ ఇమ్మని చెప్పి వారం రోజుల్లోపు ఇమ్మని చెప్పి చెప్పడం జరిగింది. అవన్నిటి మీద త్వరితగతిన చర్యలు చేసుకుని ప్రజలందరికీ కూడా ఏదైతే ఇటువంటి సదుపాయాలు కల్పించడంలో ఇప్పుడు ఏ ఇబ్బందులు లేవు. రోడ్లు పర్మనెంట్ గా వేసే దగ్గర వర్షాకాలం వెళ్ళినప్పుడు చూద్దాం, మిగతా విషయాలు ప్యాచ్ వర్కులు చేయడంలో కానీ వీటిని కానీ ప్రజలకు ఏం ఇబ్బంది లేకుండా చేయాల్సిన బాధ్యత మనం అందరం కూడా తీసుకోవాలని ఆవిడ చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరితగతిన రేపు రాబోయే పదిహేను రోజుల్లో ప్రజలు ఇబ్బంది పడుకోకుండా వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.